గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే స్నానం అయిపోయింది, ఫ్రెష్ అప్ అయిపోయి చీర కట్టేసుకున్నాను. ఇంకా టైం అయితే కరెక్ట్గా 5 అయింది. నేను ఎంతకు లేసానంటే 3:15కు లేసాను. 3:15కు లేసి ఇల్లు గుమ్మలు తోచేసి బయట కడిగేసి ముగ్గులు పెట్టుకొని, ఇవి ఎందుకు చల్లటి నీళ్ళే చేయాలనిపించింది, అందుగురించి చేస్తాను. ఎందుకు తెలియదు, వేడిగా ఉన్నాయి నీళ్ళైతే, అందుగురించి గబగబా స్నానం చేసి పసుపు రాసేసుకొని అయిపోయింది. బయట అయితే పూజ అయితే చేసేసుకుందాం. ఆల్రెడీ సర్దేశాను తెలుసు కదా మీకు, ఇంకేం భయం మీద అలా దీపం పెట్టి ఇంట్లో పెట్టుకోవడమే. ఇంకేంటంటే బుజ్జిగాడు లేసాక గ్రైండర్ వేయాలి, లేకపోతే మిక్సీ జార్ వేయాలి. ఇంకా అదంటే దాన్ని బూరెలు చేయాలి కదా, అది లేసాక చేసాక అప్పుడు చేస్తే మళ్ళీ మళ్ళీ సౌండ్ వస్తుంది, గ్రైండింగ్ సౌండ్ అయినా లేకపోతే మిక్సీ సౌండ్ అయినా ఎక్కువ వస్తుంది. కాబట్టి ఫస్ట్ బయట అయిపోయి తర్వాత ఇంట్లో అయిపోయిన తర్వాత నెక్స్ట్ బూరెలు చేస్తాను. రెడీ చేయడం ఇంట్లో అంటే దీపం కాదు, మొత్తం రెడీ చేసి పువ్వులతో అలంకరించి తర్వాత ఇచ్చేస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు నవ్వి అయితే బయట అయితే రెడీ చేయడానికి వెళ్తుంది. పాచి మొహంతోనే చూపెడతారు, నాకు ఎందుకో నచ్చదండి అది. లేట్ అయినా ఎంత టైం అయినా చక్కగా స్నానం చేసి నీట్గా చూపెడితే అదో అందంగా అనిపిస్తుంది. స్నానంకి వెళ్తున్నాను, షాంపూ రాస్తున్నాను, ఇప్పుడు పేస్ట్ పెట్టుకున్నాను, ఇప్పుడు బ్రష్ చేస్తున్నాను, నాకైతే నచ్చదండి అది. ఎందుకో తెలీదు. లేట్ అయితే ఏమి తీయాలనుకుంటే చేస్తాం, లేకపోతే లేదు. ఇవాళ అయితే వీడియో రేటే లేదు కదా అనేసి నాకు ఫ్రెష్ అయ్యి స్నానం చేసి తీయాలనిపిస్తుంది ఎప్పుడూ. అందువల్ల లేట్ అయినా కొద్దిగా స్లో అయినా నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి తీస్తాను. అందుకు మొన్న శివదేవుని పూజకు కూడా మీరు చూసే ఉంటారు, పనంతా అయ్యి పూజ రెడీ చేసి దీపాలు పెడుతున్నాను టైంకి నా ఫేస్ రిలీజ్ చేశాను. అయితే ఇలాగ అలంకరించాను, ఇలా చేశాను, ఇలా చెందని అయితే నేను చెప్పలేదు కదా. అందుగురించి నాకు ఇష్టం పెట్టుకోదు ముందేనే, లేట్ అయినా పర్వాలేదు, ఏముంది, కాకపోతే ఆలస్యం అవుతుంది వీడియో అనేది, అంతకుమించి ఇంకేం లేదు కదా. అందుగురించి జస్ట్ చెప్పాలని ముందు చెప్పాను, ఎవరైతే తప్పుగా అనుకోకండి. అండి నేను స్నానం చేయరు, వీడియోలు తీస్తారు అంటున్నాను కదా, పూజ టైంలో అన్నాను. మిగతా టైంలో ఓకే, పూజ టైంలో ఫాస్ట్ ఫాస్ట్గా సూర్యుని కిరణాలు రాకముందు చేసుకుంటే బాగుంటుంది ఉద్దేశం కానీ అంతకు మించి ఎవరు తప్పుగా అయితే అనుకోకండి. నేనైతే రెడీ చేస్తాను. నీట్గా నుయ్యికి బొట్లు పెట్టేసి పళ్ళెం అక్కడ పెట్టేసి అన్నీ కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను నీట్గా. నేనైతే మొత్తం అయితే రెడీ చేసిన. ఇగోండి ఇలాగా నీట్గా తాంబూలం కూడా పెట్టేశాను పక్కకి. ఇగోండి ఇది నిల్చోవట్లేదు వద్దనేసి ప్లేట్ ఏమో ఇలా పెట్టేసి దాంట్లో పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఇలా పెట్టాను నేనైతే. 31 ఒత్తి దీనికి నైవేద్యం కింద ఖర్జూరం పెట్టేసాను. ఇలా నీట్గా బొట్లు పెట్టాను అంటి దవ్వకి. ఇంకో నేను ఉసిరికాయ దీపం కూడా పెడుతున్నాను. నేనైతే పెట్టేసాను, నా తెప్ప అయితే కదలలేదు, కొంచెం అటు ఇటు మూవ్ చేస్తాను నేనే. ఉసిరికాయ దీపం అండ్ అయిపోయింది. చాలా సంతోషంగా ఉన్నాను నేనైతే. ఈ సంవత్సరం బాగా చేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ కొట్టేస్తే అయిపోయినట్టుగా. చూడండి, మొత్తంగా అయితే నా దీపం ఇలా కంప్లీట్ అయిపోయింది. నేను ఎలా చేశాను కామెంట్ చేయండి. ఏవైనా లోటుపాట్లు ఉంటే కామెంట్ చేయండి, అవి నోటెడ్ చేసుకొని నెక్స్ట్ ఇయర్కి తప్పు లేకుండా చేస్తాను. నీట్గా అయితే చాలా నీట్గా అయితే బయట అయితే చాలా హ్యాపీ అనిపించింది. వాడగీసాను, చిన్నదైపోయింది ప్లేటు. మా అమ్మల ఇంటి పెద్ద బేషన్ ఉంది, స్టీల్ బేషన్. ఈసారి అయితే తెచ్చుకొని దాంట్లోనే చిన్న చిన్నగా అవి నేను ఒక పొరపాటు చేసిన ఏంటో అనుకుంటున్నారా, అది కట్ చేసేసి ఇవ్వాల్సింది. అది కట్ చేసినా వెలిగించడం కష్టమైపోద్ది, అందుగురించి అలా ఉంచేసాను. ఇంత బేషన్ ఉంటుంది, అది అయితే కంపల్సరీ నెక్స్ట్ ఇయర్కి అయినా తెచ్చేసుకోవాలి. ఇంట్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇలాగా వాడగ్గినప్పుడు అందంగా కనిపిస్తుంది. నీటిలో అలా వెళ్తున్నట్టుగా ఏదో కొద్దిగా మనస్తృప్తిగా ఉంటుంది. ఇంకా పైన కూడా రెడీ చేసేస్తే ఒక పని అయిపోద్ది. బూరెలు అనేవి రెడీ చేసి చెందినోడికి టైం పట్టేస్తుంది కాబట్టి నెమ్మదిగా మిక్సీ జార్ వేసి ఇడ్లీలాగా ఆయిల్ అది పెట్టేసి దాన్ని గుండ గుండ చేసి కొంచెం మిక్సీ జార్ వేసేస్తే కొంచెం పాకం పట్టించేస్తే సరిపోతే చాలా అంటే చాలా బాగుంటుంది. దానికి బూరెలు చేసి గోధుమ పిండి సోయి మధ్యలో తీసి వేపేసి అలాగా దేవుడు బల్లకి ఇక్కడ పెట్టేసి దాని మీద ఏదైనా గిన్నె మూత పెట్టాలి. అదే పోలు స్వర్గం బూరెలు అంటారు, మా అమ్మమ్మ గారు చెప్పారు. ఏమైనా తెలియకపోతే వెంటనే ఫోన్ కాల్ చేసేస్తాను, నాకు తెలియనివి అయితే కంపల్సరీగా. వెంటనే అంటే అప్పుడు అంటే ఏదో అలాగా రావు కాబట్టి వెంటనే అడుగుతాను నేను. ఇప్పుడు అంటే కొంచెం కొంచెం పర్వాలేదు, అప్పుడు అంటే పూర్తిగా రావు మనకి. ఇంకా ప్రస్తుతానికి అయితే అక్కడ రెడీ చేయాలి. పువ్వులు దండ గుప్పాలి నేను ఇప్పుడు. పైన అయితే ఇలాగ నీట్గా దండ గుప్పేసి నీట్గా అయితే పెట్టేశాను ఇక్కడ. ఈలోగా మనకు తెలిసినట్టు చేద్దామనేసి ఇది ఇడ్లీ ఇలాగ పెడుతున్నా. ఇది అయిపోయిన వెంటనే చల్లార్చి గుండ చేసుకొని ఏ గ్లాస్ నిన్న చూపెట్టాను కదా ఇక్కడికనేసి ఇక్కడికి ఇది చేసుకోవాలి, షుగర్ వేసుకోవాలి. అనొచ్చు కాసేపు తెలుసు అంటావు, కాసేపు తెలియదు అంటావు, నీ మాట నీకే అర్థం కావట్లేదు అనుకోవచ్చు. నా భయం ఏంటంటే ఏమైనా మిస్టేక్స్ ఉంటే పాడైపోద్ది, ఆ ఉద్దేశానికే మా అమ్మమ్మ గారికి అడగడము, లేదంటే మనం ఎంత కష్టపడిన శ్రమ అంతా వృధా అవుతుంది నా భయం. నాకు గుర్తుంది, గుర్తున్న మట్టుగా చేస్తున్నాను. ఏమైనా దాంట్లో ఏమైనా తప్పు చేసినా పాడైపోద్ది, అది భయంకే నేను చెప్దామని అనుకున్నాను. కానీ అమ్మమ్మ అయితే లేదు, రామ మందిరంకి వెళ్ళిందంట పూజ చేయడానికి. ఇలాగ ఇడ్లీ పెట్టేసాను, ఇడ్లీ ఉడుకుతుంది. అదే పెసరపప్పు ఇడ్లీ అయితే స్టీమ్ అవుతుంది. అది అయిన తర్వాత ఒకవేళ చేసింది అనుకోండి, నేను అడుగుతాను, ఏటేటి అడుగుతానో అవన్నీ రైట్ రాంగ్ అనేసి ఇంకా స్టార్ట్ చేసేయడమే.
నా ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఇది వేడిగా ఉందని ఫ్యాన్ వేస్తాను. ఇది తీసి కొంచెం ముక్కలు ముక్కలు చేసి మిక్సీ జార్ వేసి పంచదార కలిపేస్తాను. తర్వాత అడగచ్చు అమ్మమ్మకి ఏమైనా మిస్టేక్లు ఉంటే తర్వాత సర్దిద్దుకోవడమే. బూరెలు అయితే అయిపోయాయి నీట్గా, చాలా నీట్గా వచ్చాయి రౌండ్ రౌండ్గా. ఆ పోలారమ్మ తల్లిని అలా తలుచుకుంటూ, తల్లి ఏమున్నా తప్పులుంటే మీ బిడ్డలే క్షమించి అనేసి అలా దండం పెట్టుకుంటూ చేస్తున్నాను ప్రతి ఒక్కటి. బయట పూజ లోపల పూజ వేరు, కానీ ఈ బూరెలు మాత్రం మంచిగా వచ్చింది అనుకోండి, మన ఆ తల్లి ఆశీర్వాదం మన మీద ఉంటుంది అనే ఉద్దేశానికి ఆ తల్లిని తలుచుకున్నాను నేనైతే. ఇంకా గోధుమ పిండి కలుపుకోవాలి. గిన్నె రెడీ చేసి నీళ్ళు, ఫ్రెష్ వాటర్ అయితే ఊరికైతే పెట్టాను. కొంచెం నీళ్ళు వల్ల కొంచెం బుడగల్లాగా వస్తుంది. ఇంక ఇటుపక్క అయితే ఆ బుజ్జిగడికైతే అన్నంకి పెట్టాను. ఈలోగా రెండిట్లు ఏదైనా హ్యాపీనెస్సే. ఇంకా కూర ఏదో ఒకటి వండేది, క్యారెట్ కూర వండేస్తాను, చారు ఉంది, కూర వండేస్తే అయిపోయినట్టుగా అది వంట అనేది నాకు.
చేసాము. నేను నోహి. మా నోహి ఏమో బిజీ బిజీగా టీవీ చూస్తున్నాడు. నోహి బిజీగా ఉన్నాడు, స్కూల్కి అయితే టైం అయిపోతుంది. నవ్వేమో తెల్లవారుసరికి లెగిసి కార్తీక మాసం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది కదా, సో దానికోసం పూజ చేసింది. నీట్గా చక్కగా చీర కట్టేసి మంచి మంచి బూర్లు వండుతుంది.
బూర్లు, పోలి స్వర్గం బూర్లు, పోలి స్వర్గం బూర్లు అంట.
ఏది పోలీస్ వర్గం బూర్లు. ఇదిగోండి, ఇలా చక్కగా రోజుకి రోజు రెడీ అయిపోతే అంత బాగుంటుంది. మనం చెప్పడమే కానీ ఓకే ఓకే అంటాను తప్పించట్లేదు. ఓన్లీ కార్తీక మాసం నెపంతో ఆయన రెడీ అయిపోయింది, హ్యాపీ.
అంటే నేను ఎప్పుడు రెడీ అవ్వకపోయినట్టుగా
తెలుసు వాళ్ళకి.
పోయి తెలుసు ఏమే.
అయిపోయింది పూజ, ఇంకేటి ఉందా?
ఇంకా ఈ బూర్లు పెట్టేసి దీపం పెట్టేసి హారతి వెలిగించేస్తే అయిపోయినట్టుగా. ఇంకోటి ఇటు పక్క బుజ్జిగడి రైస్ ఉడుకుతుంది.
రెండు బూర్లు అయితే రెడీ అయిపోయి ఇప్పుడు దేవుడికి పెడతారు.
ఏదో చాటింపు వస్తుంది ఏంటో. అప్పుడు రోజులోన ఇలా పెట్టేసి మనకి బుట్ట అంటాం కదా, ప్లాస్టిక్ కాక మన దగ్గర చేస్తారు చూడు, ఇంత బుట్టలు, పెళ్లి బుట్ట, అవి చిన్నవి ఇలా మూత పెట్టేవారు.
ఎదురు బుట్ట.
నాకు తెలియదు, అమ్మమ్మ చెప్పింది. నేను నెక్స్ట్ డే ఎప్పుడైనా కంపల్సరీగా ఇంత బుట్ట కొనుక్కుంటాను, అది ఇంకా చాలా మంచిది అంటది. ఆ బుట్ట మూస్తే ఇంకా చాలా మంచిది.
ఓకే.
దీపం అయితే అయిపోయింది, హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా బుట్ట కూడా, బుట్ట ప్లేస్లో ఎత్తడి గిన్నె ఉంటే నీట్గా వాష్ చేసి పెట్టేశాను. ఇది పోలి స్వర్గం బూర్లు అంటారు, దాంట్లో బుట్ట మూత పెట్టాలి. చాలా విశేషం ఇవాళ రోజైతే. మా అమ్మమ్మ గారికి మొత్తం తెలుసు, నాకైతే తెలీదు. ఎప్పుడైనా అక్కడ ఉన్నట్టుగైతే, లేకపోతే ఎప్పుడైనా మామూలు రోజు వెళ్ళినా బుట్ట అనేది ఎందుకు, ఎలాగా, ఎవరి గురించి అని ప్రతి ఒక్కటి వీడియో తీసి మీకు అప్లోడింగ్ అయితే ఇస్తాను నేను. నేను ఎలా పెట్టినా కామెంట్ చేయండి. మీరు చూడండి ఎలా పడుకున్నారో.
పాసి మొహాలతోనే. టైం అయితే కరెక్ట్గా 8 అయింది. నా అన్నం అయితే అయిపోయింది, వచ్చేసాను కూడా. ఇంకా బుజ్జిగడికి క్యారెట్ కూర వండుతానని మీకు చెప్పాను కదా, నాకైతే అవ్వలేదు. ఎందుకంటే అది టైం పడుతుంది, చాలా టైం పడుతుంది ఉడికి చేసినప్పటికి. ఇంకెందుకని టొమాటో రైస్ లాగా అంటే కొంచెం తాలింపు పెట్టేసి టొమాటో ముక్కలని వేసి కొంచెం మెత్తగా వేసి దాన్ని రైస్ కలిపేసి కొంచెం టొమాటో రైస్ కొంచెం కారం కారంగా పులుపులుగా తగులుతుంది అనేసి ఇది కొంచెం అయితే కొంచెం దగ్గర పడితే ఇంకా అన్నం కలిపేసి బాక్స్ కట్టడమే. వాళ్ళిద్దరైతే స్నానంకి వెళ్ళారు. ఇంకా బుజ్జిగడికి టిఫిన్ వేయట్లేదు ఇంట్లో. ఇంకా చూసుకొని మా ఆయన ఉన్నారు కాబట్టి కొంచెం రుబ్బేసుకుంటే మంచిదని నేను ఆలోచిస్తున్నాను, చూస్తాను. ప్రస్తుతానికైతే హెవీగా అనిపిస్తుంది, చిరాకుగా ఉంది. డ్రెస్ చేంజ్ చేసి ఇంకా పని ఉన్న ఇంకేం పనులున్నా స్టార్ట్ చేస్తాను. ఇది ఇడ్లీ తెప్పించిన సమయం అయితే ఇంకా బుజ్జిగడు అయితే ఫ్రెష్ అయిపోయి నీట్గా బట్టలు అయితే వేసుకున్నాడు. ఇంకా టైం అయితే 8:30 అయిపోయింది. లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. ఎక్కడక్కడ ఉన్నాయి చూడండి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఇంటి నిండా ఏదో తెలియదు కానీ అర్థం పర్థం లేని సామాన్లు ఉన్నాయి. మొత్తం ఎటోలో అటు వెళ్ళిపోతున్నారు కదా. క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి నేను. ఇందాకలా టేస్ట్ అయితే చేశాను. మామూలుగా బయట పెట్టినవి ఉన్నాయండి, అది దేవుడి దగ్గర అయితే తీయలేదు, ఇంకా దీపాలు కొండెక్కలేదు కాబట్టి తీయలేదు. ఇందాకలే ఒకటి తిన్నాను, చాలా అంటే చాలా రుచిగా ఉంది, సాఫ్ట్గా క్రంచీగా అంటే కరెక్ట్గా ఉంది. అంత మెజర్మెంట్ చాలా బాగుంది, నీట్గా ఉంది. ఒకటేటన్నా పోలవరం తల్లి కొంచెం కన్నెత్తినట్టుగా ఉంది, లేకపోతే చెట్లు పోతే ఎవరివైనా ఏమాత్రం తప్పు చేసినా చిట్లు చిట్లు పోతే ఆ తల్లి చిన్నపిల్లలు కదా, చిన్నదాన్ని కదా అనేసి కొద్దిగా కనికరించినట్టుగా ఉంది ఆ తల్లి నా మీద అయితే. చాలా బాగుంది. చిన్న ముక్క పెట్టాను, ఎక్కడివి ఎక్కడివి అన్నాడు బుజ్జిగాడు. నేనే చేశానంటే అవునా అవునా అంటున్నాడు. ఇంకా సాయంత్రం రాగానే కొద్దిగా టీవీ చూపెడుతూ దేవుడి బూరెలు ఇస్తాను బుజ్జిగాడికి. వీళ్ళైతే ఒంటిపూట అయితే చేయాలండి, నాకైతే తెలుసు. అమ్మమ్మ గారికి కనుక్కొని ఏదైనా చెప్తున్నాను కదా మీకు అందరికీ, ఏదైనా తెలియకపోతే వెంటనే నేను అమ్మమ్మ గారికి కనుక్కొని నేనైతే చేస్తాను, పాటిస్తాను. నాకు మాపేసి ఇందాకలా బూరి మొక్క తినిపించాను. దేవుడు బూరెద్దాం అన్నప్పటికల్లా నాకు స్వీట్ కావాలన్నాను. ఆడికి నచ్చిందంటే చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే, చాలా అంటే చాలా. ఇంకోండి ఇటు పక్క అయితే డోరా బుజ్జి చూస్తున్నాడు. ఈ సౌండ్ని ఇగ్నోర్ చేసేయండి అందరూ, ఏమనుకోకండి, ఎందుకంటే పిల్లోడు పెట్టేస్తున్నాడు సౌండ్, తగ్గించమని ఏడుస్తున్నాడు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకు అంటే నా కష్టము ఫలించింది. ఎందుకంటే నా బుజ్జిగాడు అయితే తిన్నాడు, కొంచెం ఎక్కువైపోవడం వల్ల గబుక్కడు ఊరికాడు, చేతులు పడేసాడు. కొన్ని చాలు, అది చాలు తృప్తి నాకు. బాగుందా నాన్న? వాటర్ కావాలా? నచ్చిందా బూరి? వద్దా? సరే. నిద్ర వస్తుందా? ఏ స్కూల్కి వెళ్ళవా?
బద్దకం వచ్చినట్టుగా ఉంది ఇవి బూరి తినేసి అవి తినేసి. ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు హ్యాపీగా, చాలా హ్యాపీగా బూరెలు ఇష్టంగా తిన్నాడు. లాస్ట్లో కొంచెం కుక్కేస్తున్నాడు, ముక్కలు ముక్కలు తింటే బాగుండు, కుక్కేస్తున్నాడు. దానివల్ల నోరు పట్టదు కదా మనకు, అంత పెద్ద మనకున్న నోరు వాళ్ళకు ఉండదు కదా. హ్యాపీగా వెళ్ళిపోయాడు, సంతోషం. తర్వాత మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయి చక్కగా అన్నంలో నీళ్ళు వేసేయమన్నారు, అప్పడం కాల్చేయమన్నారు. అక్కడ ఏంటంటే అన్నము తిని తిన్నట్టుగా ఉండి ఉన్నట్టుగా ఉంటున్నారు కదా, అందు గురించి అన్నమే తింటున్నారు. ఇంకా నేను డ్రెస్ అయితే మార్చలేదు, మార్చకపోతే పనే కూర్చొని ఒంగోని పని తప్పించి ఫాస్ట్ ఫాస్ట్ పని ఏమి ఉండదు. మార్చిన తర్వాత ఇంకా స్టార్ట్ చేయాలి పని అనేది. నేను ఇంక తినలేదు కూడా, అలా కొద్దిగా రిలాక్స్గా కూర్చొని ప్రశాంతంగా కూర్చొని హాయిగా ఉంది ఇప్పుడు పని అంతా. అంటే మైండ్ ఎంత పని చేశానా, ఎంత పని చేశానా, నేను ఎంత బేగ లెగిస్తానా అని నాకు నేను అనుకుంటున్నాను. అంత ఎలాగ అనుకొని అనుకొని మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. చేస్తాను చక్కగా ఇడ్లీ తినేసాను. ఇంకా టీ పెట్టుకుందాం అనుకున్నాను కానీ మరి పెట్టుకోబుద్ది ఇట్లా చిరాకుగా ఉంది. ఇంకేంటంటే బట్టలు వాషింగ్ మిషన్ కూడా వేసాను, అవుతుంది. ఇంకా విషయం ఏంటంటే నేను చక్కగా పారేనే పెట్టుకున్నాను. అది ఎంత నీట్గా ఉంటుందంటే చాలా బాగా పెట్టుకున్నాను. ఇవాళ పెట్టుకోవాలనిపించింది, అందుగురించి పెట్టేసుకున్నా. ఇవాళ ఒట్టప్పుడు ఎలాగా పెట్టుకోం, ఇలా చిన్న చిన్న వెకేషన్కి పెట్టుకుంటే అదో ఆనందంగా ఉంటుంది నాకు. చూపెడతాను బ్యాక్ కెమెరాతో, నాకు సూట్ అయిందో లేదో చెప్పండి. ఎలాగుంది, అందంగా ఉందా లేకపోతే వేడ ఏదో ఇది పెట్టినట్టుగా భయంకరంగా ఉందో కామెంట్ చేయండి మీరే. ఇటు పక్క చూడండి మబ్బులు కాసేస్తుంది, ఏటో ఎండ అయితే గట్టిగా వేయట్లేదు, అవుతుంది. తిద్దంలే అనేసి ఆగిపోయాను, అంతగా తీయాలని మంచిలేదు, నిండుగా ఉంది. మళ్ళీ మళ్ళీ ఎప్పుడో మళ్ళీ నెక్స్ట్ ఇయర్కే చేస్తాం కదా అని నీట్గా ఎంత అందంగా పెట్టుకున్నాను చూసారు, చాలా అందంగా. వచ్చే సంవత్సరంకైనా ఎలాగైనా ఉసిరికాయలు ఇలాగ రౌండ్గా ఎంత ఉందో అలా బేషన్ చుట్టూ పెట్టాలని కోరిక. చూద్దాం నెక్స్ట్ ఈ ఇయర్కి ఇలాగైపోయింది, నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా చేయాలని మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి. ఈ టైం అయితే 10:30 11 లాగా ఉంది. టైం అయితే నేను పర్టికులర్గా చూడలేదు. ఇటుపక్క అయితే రైస్కి పెట్టాను, పొద్దున్న పెట్టాను కానీ సరే కొద్దిగా పెట్టాను, బుజ్జిగడ మట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాను నేను. ఇంక ఇటుపక్క అయితే బెండకాయలు అయితే ఫ్రై చేద్దామనేసి కడిగేసి ఇలాగ ఉంచాను, ఎందుకంటే నీరు కారితే నీట్గా కట్ చేస్తే మనకి బాగుంటుంది కదా అనేసి. లేకపోతే ఇలా తడి మీద కట్ చేసామనుకోండి జిగురు జిగురుగా ఉంటుంది, మన చేతికి తగులుతూ ఉంటుంది. అయితే వచ్చేసానండి. ఇంకా బెండకాయ కూరకైతే పెడుతున్నా. ఇది కట్ చేసి నాకు ఎంత టైం పట్టిందంటే ఈ దొండకాయ బెండకాయ రెండు కట్ చేసింటే టైం అయిపోద్ది మనకి, ఇంకో కూర తినక్కర్లే. నాకు అదే అనిపిస్తుంది ఒక్కొక్కసారి, కూర చేస్తే ఒంటికి ఆరోగ్యం, ఇది కోస్తే చాలా స్లోగా వెళ్తుంది, అదేంటో నాకు అర్థం కాదు. చెప్పాలంటే జినుములు కూర వండుదాం అనుకున్నా, ఆల్రెడీ నానబెట్టిన ఉన్నాయి, దానికి ఉల్లిపాయ వంకాయ ములంకాయ వేస్తేనే కాంబినేషన్ బాగుంటుందని. ఇంక ఉంచిన ఇవాళ అలాగా ఒంటిపూట కాబట్టి ఉల్లిపాయలు తినకూడదు అన్నది అమ్మమ్మ, మరి ఎందుకో నాకైతే తెలియదు. కానీ మా మా అమ్మమ్మ గారి పద్ధతి పాటించాలి కదా మేము కూడా అనేసి నేను పాటిస్తున్నాను. మా ఊర్లో అయితే కంపల్సరీగా ఇవాళ రోజు అయితే ప్రతి ఒక్కటి తింటారు. అంటే నాన్ వెజ్ తప్పించి వాళ్ళన్నీ తినాలంటారు వాడెగ్గేసిన తర్వాత. మరి ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతి. మన ఏ ఊర్లోనో ఆ పద్ధతి పాటించాలి కదా. ఏ ఇంటికి వెళ్తే కోడళ్ళుగా ఆ ఇంటి పద్ధతి పాటించాలి. అందుగురించి ఫాలో అయిపోతున్నాను ఇవాళ. ఇంకా కళాయి పెట్టేశాను. ఇంకా కూర వండేస్తే ఒక పని అయిపోద్ది. మా ఆయన వచ్చేస్తున్నారు భోజనంకి. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్ అయిపోయింది. ఆరబెడదాం కాసేపు ఉంది, బద్ధకంగా ఉంది కాసేపు, పడుకుని పొద్దు మొక్క కాసేపు, అలా చిరాకు చిరాకుగా ఉంది. అంటే 3:15 లేసిపోయాను కదా, గొప్ప చిరాకు ఉంది. ఏం చేద్దామన్నా చిరాకు చిరాకుగా ఉంది. ప్రస్తుతానికి ఇది పెడతాను, కొంచెం ఎనర్జీగా ఉంటే బట్టలు ఆరబెడతాను, లేకపోతే సాయంత్రం ఆయన వచ్చాకైనా కొద్దిగా హెల్ప్ చేయమంటాను, బతిమలాడతాను రిక్వెస్ట్గా. కూర పెట్టిద్దాం. అయితే డ్యూటీ నుండి వచ్చారు. చిప్స్ ప్యాకెట్ ఒకటి,
ఓకే ఓకే, ఏమైనా ఖాళీనా రూమ్ కా?
ఇంకా గుండు బుజ్జిగాడికి ఇది స్నాక్స్కి పనికొస్తుందని
ఓకే ఓకే.
ఇంకే మిక్చర్ ప్యాకెట్ ఒకటి. అండి గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇంకా బుజ్జిగాడు అయితే స్కూల్ నుండి వచ్చాడు. ఏంటి మామ? పోనీలే, మనకెందుకు వాళ్ళు కొనుక్కుంటారులే. పొద్దున్నే వేసాను, ఇంకా తెలియదు, కొంచెం తీయాలనిపించలేదు అంతే, ఇంకేం లేదు. ఇటు పక్క అయితే మా ఆయన అయితే నాకు కొంచెం హెల్ప్ చేయమన్నానని బట్టలు ఆరబెడుతున్నారు.
ఎవరైనా డ్యూటీ నుంచి వచ్చినా నాకు పని అప్ప చెప్పింది.
వా సూపర్.
ఎవరైనా డ్యూటీ నుంచి వచ్చినా ఒక అరగంట గంట రెస్ట్ తీసుకోవాలనుకుంటారు. మా ఆవిడేమో ఆ పని చేయి ఈ పని చేయని చెప్తుంది. నేను ఎవరికి చెప్పుకోవాలి?
అబ్బా
అందరూ అంటారు ఇంట్లో ఆడాలకి గృహిణిగా బంధించేస్తున్నారు అంటారు, కానీ ఇక్కడ మగోడిగా నాకు బంధించేస్తుంది. ఈ పనులన్నీ చేసుకుంటే సరిపోతుంది నాకు.
ఎంత పని చేసి ఎంత పని చెప్పడం అంటే మీ తర్వాతనే ఆమెకి ఎంత పని చేసి అదే డబ్బకి ఎంత పని చెప్తున్నట్టుగా చెప్తున్నాం.
అంతే అంతే మరి చూసిన వాళ్ళకి అలాగే ఉంటుంది, పడిన వాళ్ళకి తెలుస్తుంది.
అవును మరి, అవును. ఇక్కడ చూడండి డేలు పడుతున్నాడు అయ్యగారు. ఆయన దర్జా, మా బుజ్జిగాడి దర్జా మామూలుగా లేదు. ఇతనేమో హాయిగా టీవీ చూసుకుంటే పక్కన ఫోన్ ఒకటి, బుజ్జిగాడేమో టీవీ వేసుకొని పక్కన మిక్చర్ వేసుకొని చక్కగా హ్యాపీగా తింటున్నారు.
అన్ని చెప్తావు కానీ టీ అడిగి అరగంట అయింది, ఇప్పుడు ఇవ్వలేదని మాత్రం చెప్పవు.
టీ అవుతుంది
మీ ఇంట్లో ఎవరికైనా చెప్పండి, టీ ముప్పావు గంట అవుద్దా? టీ తయారు చేసి ఇవ్వడానికి ముప్పావు గంట.
అంటే ఇల్లు గుమ్మలు తొడకంట టీ ఇచ్చేసి సామాన్లు ఒగ్గేసి అప్పుడు టీ ఇస్తే ఒక నాయబు అంతేనా? ఎక్కడ పని అక్కడ ఒగ్గేసి టీ ఇస్తే మంచిదాన్ని, లేకపోతే అలా పెట్టలేదు ఇలా పెట్టలేదు.
ఏం చేస్తాం అంతే, ఏం చేస్తాం, మా గ్రహచారం.
ఓ ఎన్ని మాటలు అంటున్నారు చూస్తున్నారా? మామూలుగా ఉండదు ఇతను. ఎందుకంటే ఒక పక్క పాలు అచ్చి పెడుతున్నాను, ఒక పక్క టీ అచ్చి పెడుతున్నాను, ఇంకో పక్క సామాన్లు తోముతున్నాను, ఇంకెన్ని పనులు.
ఏదో బట్టలు ఆరేయమంటే బతిమలాడితే ఆరేసారు. నాయన కొద్దిగా ఆరేసి నాయన అంటే అప్పుడు ఆరేసారు. పావు తక్కువ 8 అయితే అయిపోయిందండి. ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసుకోవాలి. అన్నం తినాలని ఒకవైపు, టిఫిన్ తినాలని ఒకవైపు, నాకైతే ఏంటి అర్థం కావట్లే. టిఫిన్ తింటే వేడి, కానీ ఇవాళ ఒంటి పూట కాబట్టి తినకూడదు అసలు, మనం ఇది చేసాం కాబట్టి. ఇంకా బుజ్జిగడికైతే అన్నం ఉంది, చారు ఉంది. ఎందుకైతే మా ఆయన చెక్కలు తెచ్చారు కదా, అవి ఒకటి ఉన్నాయి, ఆడికైతే సరిపోద్ది. ఇంకా మా ఆయన అన్నారు టమాటా అటుకులు చేసి అన్నారు. అటుకులు అయితే ఉన్నాయి ఇంట్లో బోళ్ళు, టమాటాలు కూడా ఉన్నాయి రెండు. చక్క పెసరపప్పు లేదు చూసారా, పెసరపప్పు లేదు. ఇప్పుడు చెప్పాలి ఏమంటారు ఏటో. జుట్టు చూస్తే నాకు టమాటా పులగమే గుర్తొస్తుంది. చనాపప్పు అయితే టమాటా పులగం అయితే అయిపోద్ది. ఆ టమాటా అటుకులకు మాత్రం కంపల్సరీగా పెసరపప్పు అయితే ఉండాలి, లేదు ఇంట్లో అయితే. చూస్తాను ఏమంటారో చెప్తాను. మా టిఫిన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి, బుజ్జిగాడిది భోజనం అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే పడుకుని పోయారు. ఇలా తిన్నారో లేదో కాసేపు కూర్చొని పడుకుని పోయారు. ఇంకా మేము కూడా కాసేపు శివ చూసాము. సోనిక్ రోల్ వస్తే చెప్పాను మీకు ఆల్రెడీ కూడా. అందులో చూసి కాసేపు కళ్ళు ఎర్రబడిపోయి సింధూరంలాగా అయిపోయాడివి. నాకు కూడా ఎందుకో నాకు అలసటగా అనిపిస్తుంది, బాగా కాళ్ళు చేతులు బాగా పీకేస్తున్నాయి. కాస్త పడుకుంటే మనకి రిలాక్స్ వచ్చేస్తుంది. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాండి. మా వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. ఓకే, బాయ్, గుడ్ నైట్ అండి అందరికీ.